ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం భీష్ముడు ఎంతో గొప్ప యుద్ధం చేసి అనేక మంది పాండవ సైన్యాన్ని తుదముట్టించినప్పటికీ కూడా దుర్యోధనుడు పాండవ పక్షాన్నే నువ్వు యుద్ధం చేస్తున్నావు, నీ వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇక సర్వసైన్యాధిపత్యాన్ని నువ్వు తీసుకోకు, రేపటి నుంచి యుద్ధానికి రాకు, నేను కర్ణుని పిలుచుకుంటాను అని చెప్పిన మాటలకి ఆయన చాలా బాధపడిపోయి మర్నాడు యుద్ధం చాలా ఎక్కువగా చేసి అర్జునుడిని కూడా కాస్త బాధ పెట్టేసరికి అనేక బాణాలు అర్జునుడి మీద వేసేసరికి కృష్ణుడికి కోపం వచ్చి మునుకోలు పట్టుకుని భీష్ముడిని చంపడానికని వెళ్ళిపోతున్నాడు. అయితే ఇది భీష్ముడిని చంపడానికి కాదు, ఆయన బాధపడి ఉన్నాడు కాబట్టి, ధర్మాత్ముడు కాబట్టి ఒక్కసారి తన రూపాన్ని చూపించి కృష్ణ పరమాత్మ అతనిని సేద తీరుద్దామనే ఉద్దేశంతో వెళ్ళాడు అని నిన్న తెలుసుకున్నాం. అయితే ఇక్కడ భీష్ముడు దుర్యోధనుడు అన్న మాటలకి చాలా మానసికంగా బాధపడిపోయాడు. బాధపడిపోయి ధర్మాచరణం ఒకటే మార్గం కాబట్టి ఈ మాటలు రోజూ నేను పడలేను, ఆఖరిసారి నా శక్తి సామర్థ్యాలు చూపించాలి, అర్జునుడితో సహా పాండవులను ఐదుగురిని ఓడించాలి, మొత్తం సైన్యాన్ని భీష్ముడు ఒక్కడే ఓడించేస్తాడు అన్నటువంటి ఆలోచన వీళ్ళకి రావాలి. ఈ కీర్తి తిరుగులేని రీతిలో వ్రాసేసుకుని చెయ్యి తిరిగిన వాడు కర్ణుడా నేనా అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఈ యుద్ధం చూసిన తర్వాత దుర్యోధనుడు ఇంకొకసారి నా గురించి మాట్లాడడానికి అవకాశం లేకుండా చేసేసి శరీరంతో నన్ను యుద్ధం చేసే స్థితిని చరమాంకానికి తీసుకుని రావాలనుకున్నాడో ఏమో. మళ్ళీ కృష్ణుడు అర్జునుడు రథం మీద కూర్చుని యుద్ధం మొదలుపెట్టిన భీష్ముడిని ఆపలేకపోయారు. గర్జించే మేఘంలా అలా పెడబొబ్బలు పెడుతూ భయంకరమైన బాణపరంపర ప్రయోగిస్తే కృష్ణార్జునులు తల్లడిల్లిపోయారు. బడలికి చెందిన కృష్ణార్జునులు భయపడ్డ భీముడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు ఇంక ఏమీ చేయలేక మీ ఇష్టం, ఎంతమందిని చంపేస్తారో చంపేసుకోండి అని చెప్పి నిలబడిపోయారు. అంటే ఎటూ కదలలేని స్థితిలోకి, ఏ ఆలోచన చేయలేని స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ స్థితిలో పాంచాలరాజు సైన్యం అంతటినీ కూడా చంపేశాడు భీష్ముడు. భీష్ముడు చేస్తున్న యుద్ధాన్ని చూసి సూర్యభగవానుడు తాను అస్తమించకపోతే భీష్ముడు విజృంభించి చేస్తున్న యుద్ధానికి ఇంకా పాండవ సైన్యం ఏమీ ఉండదు, తాను అస్తమిస్తే భీష్ముడు ఆగుతాడేమోనని సూర్యభగవానుడు అస్తమించాడు. రెండు వైపుల సైన్యము విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోయారు. అర్జునుడు కూడా ఇవాళ భీష్ముని చేతిలో చాలా భంగపాటు పొందానన్న అవమానంతో బాధగా ధర్మరాజును అనుగమించి నడుస్తూ ఉండగా అందరూ తమ తమ శిబిరాలను చేరుకున్నారు. భీష్ముడు తన శిబిరానికి చేరుకున్న తర్వాత మిగిలిన కురుకుమారులు ఆయనను చుట్టుముట్టి నిలబడి దండములు పెడుతూ ముఖంలో ఆనందం తాండవిస్తుండగా భీష్ముని వైభవము, పరాక్రమము, శౌర్యము చూసి ఆయనను పొగుడుతూ, ఇది మన తాత భీష్ముడంటే, రేపు ఇలాగే యుద్ధం చేస్తాడు, ఇంకేం పాండవులు అని వెళ్ళిపోయారు. ముందు రోజు రాత్రి ఎవరైతే అనకూడని మాటలు అన్నాడో వాడు వాడి సోదరులు చుట్టూ నిలబడి నమస్కారం చేసి వెళ్ళిపోయేటట్టుగా చేశాడు. ఇది ఆయన గొప్పతనం. ధర్మరాజు బాగా బలహీనపడిపోయాడు. జరిగిన యుద్ధం పరిగణలోకి తీసుకుంటే 10వ రోజు యుద్ధంలో కూడా భీష్ముడు యుద్ధం చేస్తే తనకు గెలుపు మీద ఆశపోయింది. తమ్ములను వెంట పెట్టుకుని శ్రీకృష్ణ భవనానికి వెళ్ళాడు. ఇవాళ భీష్ముని విజృంభణం అసాధారణంగా ఉంది. అరణ్యాన్ని కార్చిచ్చు కాల్చిస్తున్నప్పుడు జంతువులన్నీ ఎలా కాలిపోతాయో అలా మన సైన్యం నశించిపోయింది. అంత భయంకరమైన యుద్ధం చేశాడు. కాబట్టి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, అరవీర భయంకరుడైన భీష్ముడి గురించి నేను చాలా తక్కువ ఆలోచన చేశాను. ఆయనతో యుద్ధం చేయడం ఎవరికీ సాధ్యం అయ్యే పని కాదు. అలా భీష్ముడు యుద్ధం చేసిన తర్వాత ఎవరూ ఉండరు. తర్వాత ఆ రాజ్యం తీసుకుని మాత్రం ప్రయోజనం ఏమిటి? నాకు రాజ్యం అక్కర్లేదు, అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ పూజనీయుడిగా మిగిలిపోతాను అన్నాడు. నేను అరణ్యానికి వెళ్ళిపోతే నాతో పాటు వీళ్ళు కూడా వచ్చేస్తే కనులారా రోజు తమ్ముళ్ళను చూసుకోవచ్చు. నేను జూదం ఆడడం వలన వాళ్ళు ఎన్నో బాధలు పడ్డారు. రేపు భీష్ముడు యుద్ధానికి వచ్చినప్పుడు నలుగురు తమ్ముళ్లను కట్టకట్టి ఆయనకు అప్పచెప్పలేను. ఆయన ఎవరినీ బతకనిచ్చేటట్టుగా లేడు. అందుకని అరణ్యానికి వెళ్ళిపోతాను. నీ దయ ఉంటే ధర్మబద్ధంగా యుద్ధం కాకుండా ఇంకేదైనా మార్గం ఉంటుందేమో ఆలోచించు పరమాత్మ అన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు వంక చూసి, నువ్వు చేసిన ప్రతిజ్ఞలు సత్యమై తీరుతాయి. నువ్వు యుద్ధానికి వచ్చి సామ్రాజ్యాన్ని పొందాలనుకున్నావు. నీ ప్రతిజ్ఞ నిజమవుతుంది. అర్జునుడు నన్ను వెనక్కు లాగాడు, లేకపోతే ఇవాళ భీష్ముని చంపేసి ఉండేవాణ్ణి. అర్జునుడు బాధపడటం నేను చూడలేను. బాగా గుర్తుపెట్టుకో ధర్మరాజా, అర్జునుడు అంటే నాకు ఎంతో ప్రీతి, నాకు గొప్ప స్నేహితుడు, బంధువు, శిష్యుడు. అతనంటే నాకు ఎంత ఇష్టం అంటే అతని కోసం నా శరీరంలో మాంసం కూడా కోసిచ్చేస్తాను. ఆ అర్జునుడు కూడా అంతే, నా కోసం అలాగే ఉంటాడు. అతను నన్ను వెనకకు లాగాడు, అందువలన భీష్ముని చంపలేదు అన్నాడు. అని ఇంకా అన్నాడు, నువ్వు బెంగపెట్టుకోకు, జయం ఎప్పుడూ ధర్మం వెంపే ఉంటుంది అని చెప్పాడు. ధర్మరాజు కృష్ణ పరమాత్మతో అన్నాడు, కృష్ణ, నువ్వు యుద్ధానికి వచ్చినప్పుడు ఆయుధాన్ని పట్టనని ప్రతిజ్ఞ చేశావు కదా. నీతో ఆయుధం పట్టిస్తే అంతకన్నా అమర్యాద నీకు మాకు ఉంటుందా? నీ పట్ల నేను ప్రవర్తించకూడదు అలాగా. నీతో ఆయుధాన్ని పట్టించి తద్వారా భీష్ముని సంహరించడం సాధ్యమయ్యే విషయం కాదు. నేను ఒక ప్రతిపాదన చేస్తాను, పరిశీలించవలసింది అన్నాడు అని ఈ రకంగా చెప్పాడు. కృష్ణ, మా నాన్నగారు పాండురాజు గారు చనిపోయినప్పటి నుంచి తాతగారైన భీష్మాచార్యుల వారు ఎంతో ప్రేమతో, ముద్దుగా, ఆప్యాయతతో, వాత్సల్యంతో పెంచి పెద్ద చేశాడు. అటువంటి భీష్ముడు యుద్ధంలో బరువైపోయాడు. ఆయన వల్ల నాకు అపజయం వచ్చేటట్టుంది. అందుకని భీష్ముని చంపేయాలన్న నిర్ణయానికి రావాల్సి వస్తోంది. క్షాత్రధర్మం ఎంతో క్రూరంగా ఉంటుంది కదా, ఇటువంటి ఆలోచన చేయవలసి వచ్చింది. అంటే తాతగారిని కూడా చంపేటటువంటి ఆలోచన క్షత్రియులకు ఉంటుంది కదండి. యుద్ధంలో అంతే కదా, మామూలుగా కావాలంటే చంపేడు, ఆలోచనలు ఆయన సలహాలు తీసుకుంటారు. కానీ యుద్ధం అన్న తర్వాత ఎవరైనా సరే చంపేయాల్సిందే అనేటటువంటి నిర్ణయం ఉంటూ ఉంటుంది. క్షాత్రధర్మాన్ని ఎంతో క్రూరంగా ఉంటుంది కదా, ఇటువంటి ఆలోచన చేయవలసి వచ్చింది. ధర్మరాజు భీష్ముని చంపడానికి నిర్ణయం తీసుకున్నాడని కృష్ణుడు గ్రహించాడు. వాళ్ళిద్దరి మధ్య ఒక ఒడంబడిక ఉంది. యుద్ధ ప్రారంభంలో కవచం విప్పి ధనుర్బాణములు రథంలో పెట్టి వెళ్ళి తమకు విజయం కలగాలని ఆశీర్వచనం చేయమని భీష్ముడికి నమస్కరిస్తే అలాగే విజయం కలుగుతుందని చెప్పి నన్ను నీ పక్షంలోకి వచ్చి యుద్ధం చేయమని అడగడం తప్ప ఏదైనా వరం కోరుకోమన్నాడు. నిన్ను ఎలా ఓడించాలని అడిగితే భీష్ముడు ఇప్పుడు ఆ విషయం అనవసరం, నా యుద్ధం బరువైతేరా అప్పుడు చెబుతాను అన్నాడు. 9వ రోజు యుద్ధం బరువైంది. ధర్మరాజు అది జ్ఞాపకానికి తెచ్చుకున్నాడు. ఇంకా భీష్ముని ఓర్చడం కష్టం.
ఆ సంగతి అందరికీ తెలుసు. ఇప్పుడు చిన్నతనం నుంచి ముద్దాడి పెంచి పెద్ద చేసి వీళ్ల వృద్ధి కోసం నిరంతరం తప్పించి విద్యాబుద్ధులు చెప్పించిన భీష్ముని మీ అంతా మీరు ఒప్పుకుంటేనే తప్ప చంపడం సాధ్యం కాదు. కాబట్టి తాత ఎలా చనిపోతామని అడగాలి. అందుకొరకు క్షాత్రధర్మం ఎంత కష్టము అన్నాడు కదండి. ఒక తాతని పట్టుకుని నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు, ఎలా చచ్చిపోతావు అని అడగడం ఎంత తప్పండి అది. ఎందుకంటే ఆ తాతగారే లేకపోతే తండ్రి లేడు, తండ్రి లేకపోతే తను లేడు. తాత ముత్తాతలను ఎంత గౌరవించాలో, ఎంత బాధాకర విషయంలో ఉన్నాడో ధర్మరాజు అనేది మనకి అర్థమవుతుంది. కాబట్టి ధర్మరాజు క్షాత్రధర్మం కష్టమని అందుకని అన్నాడు. అందుకని ఈ రకంగా ధర్మరాజు మాట్లాడేసరికి కృష్ణుడు అంటున్నాడు, ధర్మరాజా, నువ్వు చెప్పింది సత్యం. భీష్ముడు ఇంకా యుద్ధం చేస్తే పాండవుల వైపు చాలా కష్టం కలుగుతుంది. పాండవుల హితం కోరుకున్నవాడు నీకు విజయం కలుగుతుందని ఆశీర్వదించినవాడు రాజ్యం చెందేటట్టుగా చేస్తాను అన్నాడు. కాబట్టి నీకు మార్గం చూపిస్తాడు. వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళడం మంచిది. మనమే అందరం ఆయన దగ్గరికి వెళ్ళి మహానుభావునికి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి ఏమీ అనుకోకుండా మీ వధకు ఉపాయం ఏమిటో మాకు చెప్పమని అడిగితే ధర్మం పట్ల ఆయనకు ఉన్న మమకారంతో మన మీద ప్రీతితో తప్పకుండా చెబుతాడు. అటువంటి మహానుభావుని దగ్గర డాబు దర్పము ప్రదర్శించకూడదని అందరూ సామాన్యమైన దుస్తులు ధరించి కొద్ది కొద్దిగానే ఆభరణాలు పెట్టుకుని బాగా చీకటి పడిన తర్వాత అందరూ నిద్రపోతుండగా గోప్యంగా గుప్తంగా ఎవరూ గుర్తుపట్టకుండా ఉండాలని పాండవులు కృష్ణ పరమాత్మ భీష్ముని శిబిరంలోకి వెళ్ళి చాలా భక్తితో ఆయనకి నమస్కారం చేసి నిలబడ్డారు. భీష్ముడు చూసి ఒక్కొక్కరిని పేరు పేరునా పిలిచి వారందరికీ క్షేమ సమాచారాలను అడిగి, ఈ సమయంలో మీరందరూ ఇక్కడికి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఏదో కష్టసాధ్యమైన విషయం అయి ఉంటుంది. మీరు నా దగ్గరికి వచ్చారు కనుక మీకు ఏం కావాలో అడగండి. అది ఏదైనా ఎంత కష్టసాధ్యమైందైనా తప్పకుండా మీకు తన వంతు సహకారం చేసి పెడతాను అన్నాడు. అంతటి మహానుభావుడు శరీరత్యాగం చేయడానికి సిద్ధపడుతున్నాడన్నది ఎవరికైనా మనసు బరువెక్కిపోయే విషయమే. కాబట్టి ధర్మరాజు గారు ముఖం చిన్నది చేసుకుని కొంత దిగులుతోటి అన్నాడు, తాతగారు, మాకు ఏ విధమైన మార్గం అనుసరిస్తే ఏ ఉపాయం చేత ఈ సామ్రాజ్యం దక్కే అవకాశం ఉంటుంది? యుద్ధంలో విజయం సాధిస్తే కదా సామ్రాజ్యం దక్కడం. ఎప్పుడో విజయం చేకూరడం కన్నా రోజురోజుకి సైన్యం క్షయమైపోతుంది. ఈ సైన్యం నశించిపోకుండా ఏ ఉపాయాన్ని ఆశ్రయించవలసి ఉంటుంది అంటే, ధర్మరాజు ఎటువంటి ప్రస్తావన చేస్తున్నాడు, దేని గురించి మాట్లాడుతున్నా అన్నది భీష్ముడికి అర్థమైపోతుంది. మనవడి విషయం తాతగారికి తెలియదండి, కాబట్టి ఆయనకు అర్థమైంది. ఆయన అన్నాడు, ధర్మరాజా, నేను ఎంతకాలం ఇలా యుద్ధం చేస్తూ ఉంటానో అంతకాలం మీ సైన్యం నశించిపోతుంది. నేను యుద్ధం చేస్తే మీకు సామ్రాజ్యం కూడా దక్కదు. మీరు విజయం పొందే అవకాశం లేదు. మీరు నన్ను చంపేస్తే మీకు సామ్రాజ్యం తగ్గుతుంది. మీ సైన్యం క్షయం అవడం కూడా ఆగిపోతుంది. నన్ను నిర్జించడం ఒక్కటే ఉపాయం అన్నాడు.
అంటే ఆయనంతటా ఆయన చనిపోవడానికి సిద్ధపడిపోతున్నాడు మనవల కోసం, అంటే ధర్మం కోసం, మనవల కోసం అనే కంటే ధర్మం కోసం, కృష్ణ పరమాత్మ కోసం. దానికి ధర్మరాజు గారు భీష్ముడు చెప్పిన మాటలకు అన్నాడు, తాతగారు మీరు యుద్ధానికి వస్తే మూడో కన్ను మూసుకుని త్రిశూలం చేతిలో దాచి సాక్షాత్తుగా ప్రళయకాల రుద్రుడైన శివుడు యుద్ధానికి వచ్చినట్టుగా ఉంటుంది. మిమ్మల్ని జయించడం ఎవరికీ సాధ్యం కాదు. మీరే మిమ్మల్ని ఎలా చంపవచ్చో మాకు చెబితే మేము ఆ మార్గాన్ని అనుసరిస్తాం తప్పితే మా అంత మేముగా మీరు చెప్పారని చంపడం గెలవడం సాధ్యం కాదు. ఆ మార్గం చెప్పమని అడిగాడు. అడిగితే భీష్ముడు అన్నాడు, ధర్మరాజా, నువ్వు చెప్పింది యథార్థం. నేను చేతిలో ధనస్సును పట్టుకుని ఉండగా దేవతలు కూడా నన్ను నిర్జించలేరు. నేను అంతటి మహావీరుడిని అని గుర్తించి నేను యుద్ధం చేస్తున్న సేపు గెలవలేరని తెలుసుకుని ఇంతమంది కలిసి ఇంత ప్రేమతో నా దగ్గరికి వచ్చి నన్ను దయ చూపించమని అడుగుతూ ఉంటే నా మనసు కరిగి మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండడం ఎలా సాధ్యమవుతుంది? మీకు నా వధోపాయం చెప్పడం కన్నా, మిమ్మల్ని ప్రేమతో చూడడం కన్నా నాకు పుణ్యకరమైన కార్యం వేరు ఉండదు. తప్పకుండా మీకు చెప్తాను. నేను ఆయుధం పట్టకుండా ఉన్న సమయంలో మాత్రమే నన్ను జయించవచ్చు. మరి యుద్ధభూమిలో ఆయుధం పట్టి ఉంటాను కదా, ఎలా జయించాలి అంటావేమో. కవచం లేనివాడిని కానీ, ధ్వజము కింద పడవేసిన వాడిని కానీ, స్త్రీని కానీ, పూర్వం స్త్రీ అయి ఉండి ఇప్పుడు పురుషుడైన వాడిని కానీ, స్త్రీ పేరు పెట్టుకున్న వాడిని కానీ, తలపాగా ఊడిపోయిన వాడిని కానీ, బిడ్డలు లేనివాడిని కానీ, అన్నదమ్ములు లేక ఒక్కడే ఉన్నవాడిని నేను బాణాలతో కొట్టను. చేతిలో పరాక్రమం ఉన్నదని భీష్ముడు ఎవరిని పడితే వాడిని చంపడు. ఈ విషయం తెలుసుకో. అన్నీ చెబుతూ మీకు నేను ఒక ఉపాయం చెబుతాను. ద్రుపద మహారాజు గారికి శిఖండి స్త్రీగా పుట్టి తర్వాత పురుషుడయ్యాడు. శిఖండి ఎదురుగా ఉంటే నేను బాణాలు వెయ్యను. అర్జునుడు రథం మీద ఆ శిఖండిని ముందుకు నిలబెట్టుకుంటే నేను బాణాలు వేయడం ఆపేస్తాను. అర్జునుడు వెనక నుంచి బాణాలు వేసి నా శరీరాన్ని దుళ్ళ కొడితే నేను పడిపోతాను. తర్వాత ధృతరాష్ట్ర బాంధవులను సంహరించడం మీకు కష్టం కాదు. అలా చేసి నన్ను చంపేయండి, ఇది నా ఆజ్ఞ అన్నాడు. అంటే ఎంత మనవల మీద ప్రేమున్నా అంతలా నేను చచ్చిపోతాను చెప్పడం ఆయన యొక్క గొప్పతనం. అసలు ధర్మరాజు భీష్ముల వారిని అలా అడగడం న్యాయమా అనే విషయం మనకి ఒక ఆలోచన వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు కదండి. అదీగాక భీష్ముల వారు ఒక పక్షంలో యుద్ధం చేస్తూ శత్రువులకు తాను ఎలా మరణిస్తాడన్నది చెప్పడం న్యాయం ఏంటండి? శత్రుపక్షాన న్యాయం జరిగేటట్టుగా, వాళ్ళకి విజయం జరిగేటట్టుగా యువతల పక్షంలో ఉండి చెప్పుకోకూడదు. కానీ భీష్ముడు చెప్పాడు. అవి కృష్ణ పరమాత్మ సన్నిధిలో ఎలా జరిగాయి అనేటటువంటి ఈ రెండు సందేహాలు మనకు కలుగుతూ ఉంటాయి. అంతే కదండి. ధర్మంగా నేను యుద్ధం చేస్తాను అన్నటువంటి ధర్మరాజు గారు ఎప్పుడు చచ్చిపోతావు అని ఒక తాతగారిని అడగాల్సిన ప్రశ్నేనా ఇది? తను ఒక పక్షాన ఉంటూ శత్రుపక్షానికి తాను ఎలా చచ్చిపోతాడో అన్నది చెప్పడం కూడా న్యాయమేనా అనేటటువంటి అనుమానాలు మనకు కలుగుతూ ఉంటాయి. అయితే మనం కనుక పరిశీలిస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తోంది. భీష్ముని చంపడానికి శిఖండి పుట్టాడన్నది అందరికీ తెలిసిన విషయమే. ఇంతకుముందు తెలుసుకున్నా కదండి, భారతంలో చాలాసార్లు మనం ప్రస్తావించుకున్నాం. ఆ విషయం ద్రోణుడికి, ద్రుపదుడికి, దుర్యోధనుడికి, భీష్ముడికి, కృష్ణుడికి, పాండవులకి తెలుసు.
భీష్ముడు కొత్తగా రహస్యాన్ని చెప్పలేదు. ధర్మరాజు ఎందుకు వెళ్ళినట్లు, ఏమడిగినట్టు అంటే పూర్వాంగాన్ని కొద్దిగా జ్ఞాపకం తెచ్చుకోవాలి మనం. యుద్ధం ప్రారంభానికి ముందు ధర్మరాజు యుద్ధం ప్రారంభించడానికి అనుమతిని కటాక్షించమని అడిగితే భీష్ముడు నువ్వు ఇలా వచ్చి ఉండకపోతే నిన్ను శపించి ఉండేవాడిని అన్నాడు. నన్ను యుద్ధం చేయమని అడగకుండా నీకు వరం ఇస్తాను కోరుకో అంటే ధర్మరాజు మీరు కౌరవపక్షాన్నే ఉండండి, మా విజయాన్ని మనసులో కోరుకుంటూ ఉండండి అన్నాడు. భీష్ముడు తప్పకుండా అలా చేస్తాను, ఇంకేదైనా వరం అడగమంటే మాకు విజయం సంప్రాప్తించడం అనేది మీరు యుద్ధం చేయకుండా ఉన్నప్పుడు కదా, అది ఎలా తటస్థపడుతుందని అడిగాడు. భీష్ముడు ఇప్పుడు దానికి తొందర లేదు, ఆ సమయం ఏర్పడినప్పుడు ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి బంధుత్వాన్ని ప్రస్తావించి నా మనసు కరిగిపోయేటట్టుగా ప్రార్థన చేస్తే నా వధోపాయం అప్పుడు చెబుతాను, ఇప్పుడు దాని గురించి ప్రస్తావించవలసిన అవసరం లేదు, ప్రస్తుతానికి నువ్వు వెళ్ళు అన్నాడు. యుద్ధం ప్రారంభంలోనే మనం తెలుసుకున్నాం కదండి ఈ విషయం అంతా. కాబట్టి భీష్ముడు మరణించడం ఆయన చేతిలోనే ఉంది తప్ప ఇతరుల చేతిలో లేదు. శంతను మహారాజు భీష్మాచార్యులకి 2 వరాలు ఇచ్చాడండి. ఆయన అవధ్యుడు, ఆయన ఎవరూ సంహరింపలేరు. స్వచ్ఛంద మరణం అంటే అతన్ని ఎవరూ కూడా చంపలేరు, అతను ఎప్పుడు కావాలంటే అప్పుడు చచ్చిపోవచ్చు అనేటటువంటి వరాలు పొందాడు భీష్మ మహారాజు. ఆయన కోరుకుంటేనే మరణం వస్తుంది. ధర్మరాజు వెళ్ళినది దేనికి అంటే మీరు మరణించడానికి నిశ్చయం చేసుకుని ఉన్నారా అని అడగడానికి వెళ్ళాడు. అది మాత్రం అడగవచ్చా అంటే ఎప్పుడో అప్పుడు అటువంటి ఉత్తమమైన జన్మ స్వీకరించిన వ్యక్తి శరీరం విడిచిపెట్టక తప్పదు. అది భీష్ముడికి గొప్ప అవకాశం. తనతో సమానంగా లేదా తనకన్నా అధికంగా యుద్ధం చేసి తనను పడగొట్టగలిగిన వీరుడు అర్జునుడు ఎదుటి పక్షంలో ఉన్నాడు. తనను చంపడానికే పుట్టిన శిఖండి అర్జునుని వైపే ఉండి యుద్ధం చేస్తున్నాడు. ఎంతకాలం తన శరీరంలో ఉంటాడు? ఎన్నో తరాలు దాటిపోయాయి. జర్జరీభూతమైన శరీరాన్ని అంతఃపురంలో ఉండి విడిచిపెట్టడం కన్నా యుద్ధభూమిలో విడిచిపెట్టడం మర్యాదతో కూడుకున్న విషయం. తన శక్తి ప్రజ్ఞా పాటవాలు ఏమిటో నిరూపించబడ్డాయి. అంత గొప్ప యుద్ధం చేశాడు. 3వ రోజు 9వ రోజు యుద్ధంలో ఆయుధం పట్టనని చెప్పి ప్రతిజ్ఞ చేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు రథం దిగి ఆయుధం పట్టుకోవాల్సి వచ్చింది. యుద్ధం చేసి ఇంతమందిని చంపేసిన తర్వాత ఇంకా తను నిలబడితే పాండవ పక్షం నశించిపోతే జీవితంలో కష్టపడి తెలుసుకుని పాటించిన ధర్మం, తన విద్య, పరాక్రమము, శౌర్యము ధర్మాన్ని పాడు చేసినవి అవుతాయి. తను పడిపోవడం కూడా ధర్మాన్ని నిలబెట్టడానికే కారణమవుతుంది. ఇంకా తన మృత్యువుని ఆహ్వానించవలసిన సమయం ఆసన్నమైపోయింది. ఈ విషయం భీష్ముడు నిర్ణయించుకున్నాడా? ఆయన ఒక నిర్ణయానికి వచ్చి పడిపోతాను అంటేనే చంపగలరు, లేకపోతే చంపడం సాధ్యం కాదు కదా. ఇన్నాళ్ల నుంచి శిఖండి ఎందుకు చంపలేకపోయాడు అంటే, ఈ బాణాలను వెయ్యాలి అంటే ధర్మమూర్తి మహావీరుడైన ఆయన అనుమతి ఉండాలి. ఆయన అటువంటి నిశ్చయానికి వచ్చాడా అన్నది ధర్మరాజు తెలుసుకోవాలి. కాబట్టి అన్నదమ్ములతో కృష్ణ పరమాత్మతో కలిసి ధర్మరాజు వెళ్ళి మళ్ళీ ఒకసారి తనకు జయం సంప్రాప్తించవలసిందన్న అవసరం గురించి, సైన్యం క్షయం అవ్వకుండా ఉండవలసిన అవసరం గురించి ప్రస్తావన చేశాడు. అంటే భీష్ముని యుద్ధం ధర్మరాజుకు బరువైపోయిందని తెలియజేసినట్టు.
అంతకన్నా భీష్ముడు యుద్ధం చేస్తే పాండవులు ఇబ్బంది పడతారు. దయచేసి తాతగారు, ఏది మీరు ముందు నుంచి కోరుకుంటున్నారో అది జరగవలసిన సమయాన్ని మీరు నిర్ణయించుకున్నారా అని అడిగాడు ధర్మరాజు. ఇది అసలు అనివార్యమైనటువంటి పరిణామం కదండి. కానీ ఒకటి మాత్రం పరమసత్యం అండి, ఒక మనవడిగా ధర్మరాజు అడగడంలో అంత క్లేశం ఉంటుంది, చెప్పడంలో భీష్ముడి పట్ల అంత ఔదార్యం ఉంటుంది. ఏ వ్యక్తి అయినా ఇంకా బతకాలనే కోరుకుంటూ ఉంటాడు తప్పితే శరీరం వదిలిపెట్టాలని కోరుకోడు. మహితాత్ముడైన భీష్ముడు ధర్మం కోసం శరీరాన్ని పరిత్యజించాలని నిర్ణయించుకున్నాడు. దుర్యోధనుడు ప్రతిరోజు భీష్ముని అనరాని మాటలు అని మాటలనే బాణాల చేత ఆయన మనసుని ఛిద్రం చేసేయడం బలమైన కారణం. భీష్ముడు చేసిన యుద్ధం బరువైపోతున్నదని ఎదుటిపక్షం వాళ్ళు అంగీకరిస్తున్నారు. ఆయన చేసిన యుద్ధం సమంజసంగా లేదని దుర్యోధనుడు అంటున్నాడు. మరణించడానికి కారణం కేవలం ధర్మరాజు అనడం కూడా సాధ్యం కాదు. భీష్ముడు జవాబు చెప్పిన తర్వాత పాండవుల ఐదుగురు శ్రీకృష్ణ పరమాత్మ తిరిగి వచ్చేస్తున్నారు. అంటే ఆయన ఎప్పుడు చనిపోతాడు ఏమిటి అన్న విషయాన్ని ధర్మరాజుకి మిగిలిన పాండవులకి కూడా చెప్పేశాడు కదండి. కాబట్టి వీళ్ళందరూ సంతోషమని అనుకోవడానికి లేదు, తాతగారు పోతున్నారంటే బాధే, కానీ విజయం సాధించాలి. పాండవ సైన్యం అది మొత్తం నాశనం అయిపోకుండా చూసుకోవాలి. కాబట్టి వీళ్ళందరూ కూడా పాండవుల ఐదుగురు కృష్ణ పరమాత్మ కూడా తిరిగి వచ్చేస్తున్నాడు. అప్పుడు కృష్ణుడుని ఉద్దేశించి అర్జునుడు అన్నాడు, కృష్ణ పరమాత్మ ఎంతటి మహానుభావుడు, మహాజ్ఞాని, పెద్దవాడు, స్థితప్రజ్ఞుడు, కష్టసుఖాలలో ఒక్కటిగా నిలబడగలిగిన ప్రజ్ఞావంతుడు, ధర్మములన్నీ తెలిసి ఉన్నవాడు, తెలుసున్న అనుష్ఠించినవాడు, వయసులో వృద్ధుడైనవాడు, లోకం అంతటి చేత గౌరవింపబడేవాడు, పూజనీయుడు, అపారమైన దయ కలిగినవాడు, సురనదీసుడు. అటువంటి వాడిని ఎదురుగా కాక వంచనతో శిఖండి వెనక నిలబడి చంపాలి. అలా నేను చంపలేను అన్నాడు. మనం ఇంతకుముందే తెలుసుకున్నాం కదండి, అర్జునుడికి అప్పుడప్పుడు వైరాగ్యం వచ్చేస్తూ ఉంటుందని ఈ యుద్ధం చూసిన తర్వాత. కాబట్టి తాతగారిని శిఖండిని అడ్డుపెట్టి నేను వెనక నుంచి బాణాలు వేసి చంపలేను అని ఒక వైరాగ్యపు మాట అన్నాడు. ఆ మాటకి కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? ఇంకా అర్జునుడు ఎందుకు ఆ భీష్ముడిని చంపలేనని అంటున్నాడు? ఆయన యొక్క ప్రేమని, అది ఎలా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ప్రేమని ఆప్యాయతని ఏ రకంగా చెప్పాడు అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఆ భీష్ముడి కథ వింటుంటేనండి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఆయన పరాక్రమవంతుడు, అంతటి వాడు కూడా తల్లికి పెళ్లి చేసుకునని మాటిచ్చాడు. తన పిల్లల్నే, సవితి తల్లి అయినా తన పిల్లల్నే రాజ్యానికి అభిషేకితుల్ని చేస్తానని చెప్పాడు. అంబ, అంబాలిక వీళ్ళని తీసుకొచ్చాడు, అంబాలికని తీసుకొచ్చాడు. ఇంతమందిని తీసుకొచ్చి ఏమి చేశాడు అంటే పాండవుల్ని కౌరవుల్ని యుద్ధానికి చేయడానికి సిద్ధపడినట్టు అయిపోతుందని బాధపడుతున్నాడు. కాబట్టి భీష్మ చరిత్ర అసలు నిజంగానండి చాలా గొప్పది.
కాబట్టి రేపు అర్జునుడు భీష్ముడిని చంపలేనన్న విషయంలో ఇంకా ఎందుకు చంపలేనని చెప్పాడు. ఆ తర్వాత భీష్ముడు మర్నాడు యుద్ధంలో ఏం జరిగింది అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓ నమో భగవతే వాసుదేవాయ.